ఏప్రిల్ సిక్స్త్న రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా శ్రీరామనవమి ఉత్సవాలు చాలా ఘనంగా జరిగాయి. ఊర్లల్లో, వాడల్లో సీతారాముల కళ్యాణాన్ని చాలా ఘనంగా నిర్వహించుకున్నారు. శ్రీరామనవమి అంటే గుర్తొచ్చేది భద్రాచలం. అక్కడ సీతారాముల కళ్యాణాన్ని చాలా వైభవంగా జరిపిస్తారు. ఈసారి శ్రీరామనవమికి వితికా షేరు, Niharika konidela తన అమ్మగారు, ఇతర ఫ్రెండ్స్తో కలిసి భద్రాచలం వెళ్లి అక్కడ సీతా కళ్యాణాన్ని వీక్షించారు. భక్తి, ప్రేమ, ఆనందం కలయిక అంటూ ఆ ఫొటోస్ని వితికా షేరు తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకొని శ్రీరామనవమి శుభాకాంక్షల్ని తెలియజేసింది. ఆ ఫొటోస్లో అందరూ కూడా ట్రెడిషనల్ దుస్తుల్లో చాలా చూడముచ్చటగా ఉన్నారు. ఆ ఫొటోస్ చూసిన వారు ఆ దేవుడి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నామంటూ కామెంట్స్ పెడుతున్నారు. వితికా షేర్ చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది.